చూడండి, శూలప్రోత అనే ఒక నరకం ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి, శూలప్రోత. ఈ నరకంతో ముళ్ళతో పొడిచి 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 పొడుస్తూనే ఉంటారు. ఈ శిక్ష ఎటువంటి వాళ్ళకంటే పాపం కొంతమంది ఆకర్షించి జీవులను చంపుతారు. అంటే ఉదాహరణకి గింజలు వేస్తారు, ఆ జీవి ఏదో తిందామని వస్తుంది, అది వలలో పడుతుంది, చనిపోతుంది. దానిని కొంతమంది ఇంకా వెరైటీగా హింసించి చంపుతారు. ఈ మధ్యనే నేను విన్నటువంటి ఒక విషయం ఏమిటి అంటే, కొంతమంది రుచి బాగా ఉంటుంది అని అదేదో చేపలో పీతలో ఏదో గుర్తులేదు, బతికున్న వాటినే బాగా ఉడికిస్తారంట, బతికున్న వాటినే నూనెలో వేసి గోలిస్తారంట, అప్పుడే వాళ్ళకి ఎక్కువ రుచి ఉంటుందంట. ఇటువంటి వాళ్ళకి ఈ శిక్ష అన్నమాట. ఈ వలలేసి జంతువులను పట్టే వాళ్ళకి చాలా రకాలు ఉన్నాయి. నాకు ఉన్నట్టు కొన్ని గుర్తుకున్నటువంటి రకాలు మీకు చెప్పాను. ఈ మాంసం రుచిగా ఉంటుంది అని ఇంకా బతికున్న దాన్నే వేసే వాళ్ళకి వీళ్ళకు ఈ శిక్ష తప్పదు.